Hello friends, global star Ram Charan నటించిన గేమ్ చేంజర్ ఈ మూవీకి అయితే మిక్స్డ్ టాక్ వచ్చింది భయ్య. మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ డే 1 మాత్రం 100 కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టి అద్భుతాలు సృష్టించిందని చెప్పవచ్చు. ఇక మేకర్స్ అయితే 186 కోట్ల వరకు పోస్టర్ అనేది దించి యావత్తు ఇండియా సినీ లోకాన్ని ఒక షాక్కి గురి చేశారని చెప్పవచ్చు. అయితే భయ్య, మరి దిల్ రాజు క్రియేట్ చేసిన గురి చేసిన ఆ షాక్ వల్ల ఇక డే 2 కలెక్షన్స్ ఈ గేమ్ చేంజర్కి వెయ్యాలంటేనే ట్రాకర్సు, ట్రేడు వీళ్ళందరూ భయపడిపోతున్నారు భయ్య, అల్లిపోతున్నారు. అసలు మేము కలెక్షన్స్లో ఎంత నెంబర్ చెప్తే మేకర్స్ ఇంకెంత నెంబర్తో పోస్టర్ దించుతారా అని వాళ్ళైతే షాక్ అయిపోయి వాళ్ళైతే 100% క్లారిటీతో ఏది కూడా అప్డేట్ చేయట్లేదు భయ్య. మరి ఇప్పుడు వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక ఆ మ్యాటర్ పక్కన పెడితే భయ్య, ఇప్పుడు వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మూవీకి అయితే హిందీలో చాలా అద్భుతంగా కలెక్షన్స్ వస్తున్నాయని చెప్పవచ్చు భయ్య. ట్రేడ్ అయితే 7 కోట్ల వరకు నెట్ వచ్చినట్టుగా చెప్తుంది, కానీ మేకర్స్ మాత్రం ఒక 10 కోట్ల వరకు నెట్ వచ్చినట్టుగా డే 2 చెబుతున్నారు. మరి 10 కోట్ల నెట్ అంటే ఒక 13 కోట్ల పైన గ్రాస్ అనేది అవుతుంది. మరి దాదాపుగా 13 కోట్ల పైన గ్రాస్ అంటే రెండవ రోజు చాలా అద్భుతంగా చెప్పవచ్చు భయ్య. మొదటి రోజే 10 కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది, 7 కోట్ల నెట్ వచ్చింది. ఇక రెండవ రోజు 10 కోట్ల పైన హిందీలో నెట్ అంటే ఇక హిందీ ఆడియన్స్కి కొంత మూవీ నచ్చిందని చెప్పవచ్చు. శంకర్ మీద ఉన్న హోప్ కావచ్చు, mega power star global star Ram Charan RRR తర్వాత వస్తున్న సినిమా అవటం వల్ల కావచ్చు, లేదంటే వాళ్ళకి కొత్త సబ్జెక్ట్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళ బాలీవుడ్లో ఇటువంటి సినిమాలు రావు భయ్య, వాళ్ళదంతా కూడా మనకంటా రొట్టకొట్టుడు సినిమాలు వస్తాయి. 6 పాటలు, 4 ఫైట్లు, కుళ్ళు జోకులు అనే విధంగా వాళ్ళ సినిమాలు ఉంటాయి. మరొక ప్రాపర్ వేలో గేమ్ చేంజర్ మూవీ అనేది వెళ్ళింది. మనకైతే అటువంటి సినిమాలు ఎక్కువ చూడటం వల్ల కొంచెం రొటీన్ అనిపించవచ్చు, కానీ బాలీవుడ్ ఆడియన్స్కి రొటీన్ అనిపించే అవకాశం లేదు. మరి దీనివల్ల రెండవ రోజు అయితే బుకింగ్స్ బాగా పెరిగాయని చెప్పవచ్చు భయ్య. మరి ఈ విధంగా ఒక 13 కోట్ల వరకు గ్రాస్ అనేది హిందీలో వచ్చింది. ఇక తెలుగు నుండి అయితే 30% ఆక్యుపెన్సీతో చాలా అద్భుతంగా కలెక్షన్స్ అనేవి వచ్చాయని చెప్పవచ్చు భయ్య. మరి తెలుగులో 13 కోట్ల పైన నెట్ అనేది వచ్చింది. మరి ఈ విధంగా 20 నుండి 25 కోట్ల వరకు గ్రాస్ అనేది ట్రేడు అండ్ ట్రాకర్స్ ప్రకారం మన తెలుగులో వచ్చింది భయ్య. ఇక తమిళనాడు నుండి 1.7 కోట్ల వరకు నెట్ వచ్చింది, అంటే ఒక 3 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. కర్ణాటక, కేరళ అయితే పెద్ద కలెక్షన్స్ రావట్లేదు భయ్య, లక్షల్లో వస్తున్నాయి. కానీ తమిళనాడు, తెలుగు, హిందీలో అద్భుతంగా కలెక్షన్స్ వస్తున్నాయి. ఇక ఓవర్సీస్ నుండి కూడా ఒక 12 కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చింది. మరి ఈ విధంగా ఒక 50 కోట్ల మార్క్ అనేది రెండవ రోజు టచ్ చేసింది భయ్య గేమ్ చేంజర్. మరి మొదటి రోజు ట్రేడ్ ప్రకారం 100 కోట్లు టచ్ చేసింది, రెండవ రోజు 50 కోట్లు టచ్ చేసింది. ఈ విధంగా రెండు రోజులకి 150 కోట్ల వరకు గ్రాస్ అనేది వచ్చిందనమాట. అయితే కొంతమంది డే 1 85 కోట్లు వచ్చిందని, లేదంటే 90 కోట్లు వచ్చిందని అంటున్నారు. కానీ వాళ్ళైతే ప్రీమియర్స్ని ఇంక్లూడ్ చేయకుండా చెప్తున్నారు. ప్రీమియర్స్ కలెక్షన్స్ని ఇంక్లూడ్ చేస్తే 100 కోట్ల మార్క్ అయితే టచ్ చేసింది భయ్య. ఇక డే 2 50 కోట్ల వరకు వచ్చింది. ఈ విధంగా రెండు రోజులకి 150 కోట్ల మార్క్ అనేది గేమ్ చేంజర్ దాటిందనమాట.
మరి మేకర్స్ డే 1 186 కోట్లతో పోస్టర్ దించారు. మరి రెండవ రోజు ఎంత కలిపి పోస్టర్ దించుతారో మీరైతే కింద కామెంట్ చేయండి భయ్య. మరి ఆ పోస్టర్ వచ్చిన తర్వాత మరిన్ని డీటెయిల్స్ అనేవి మాట్లాడుకుందాం. మరి అది మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.